Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు 35 భాగాన్ని వినేద్దాం. చంటి రోజులాగే శ్రావణిని పికప్ చేసుకుని ఇంటి దారి పట్టాడు. కారులో చంటి డ్రైవ్ చేస్తుంటే శ్రావణి తననే చూస్తూ కూర్చుంది. అది చంటికి ఇబ్బందిగా ఉన్నా ఎలా తనకు చెప్పాలో తెలియక చూడనట్టే ఉన్నాడు. కానీ అవి బాణాలై తగులుతుంటే డిస్టర్బ్ అయి కారు సైడ్లో ఆపి కోపంగా శ్రావణి వైపు చూశాడు. శ్రావణి మాత్రం చంటి కోపాన్ని కూడా లెక్క చేయకుండా, ఏమైంది చంటి గారు ఆపారు, ఏదైనా వర్క్ ఉందా ఇక్కడ అని ఇన్నోసెంట్గా అడిగింది. తనకు డైరెక్ట్గా చెప్పలేక అది ఏం లేదు, కాసేపు చల్లగాలిని ఆస్వాదిద్దామని ఆపాను అంటూ తడబాటుతో చెప్పాడు చంటి. శ్రావణి లోపల నవ్వుతూ పైకి అవునా అంటూ కిందికి దిగి చుట్టూ చూసింది. ఎదురుగా మొక్కజొన్న పొత్తులు కాల్చి అమ్ముతుంటే చంటి గారు అది కొనివ్వరా, నాకు చాలా ఇష్టం అంటూ క్యూట్గా అడిగేసరికి చంటి ఒక క్షణం మైమరుపుగా చూశాడు శ్రావణి వైపు. వెళ్ళి ఒకటి తెచ్చిచ్చాడు. అదేంటి ఒకటే తెచ్చారు మీకు అంది. నాకు వద్దు, మీరు తినండి అన్నాడు. అదెలా, నేను తింటుంటే మీరు ఖాళీగా ఉండడం అంటూ ఇదే షేర్ చేసుకుందాం అంటూ ఆఫ్ కట్ చేసి చంటి చేతికిచ్చింది. మిగిలింది. శ్రావణి చంటి చేతిలోది తీసుకుని ఇలా తింటారా ఎవరైనా అంటూ తన నోటి దగ్గర పెట్టుకుని కొరికి చూపించి ఇలా తింటే మజా వస్తుంది అంది నవ్వుతూ. తను కొరికిన పొత్తు వైపు శ్రావణి వైపు మార్చి మార్చి చూసి ఏమీ అనలేక కారులో కూర్చున్నాడు. శ్రావణి కూడా కూర్చుని వాగుడు మొదలుపెట్టింది. ఇంటి ముందు ఆపే వరకు కారుతో పాటు తన మాటల ప్రవాహం కూడా కొనసాగింది. ఇంటికి ఆనందంగా నవ్వుతూ వస్తున్న శ్రావణిని చూసి బుజ్జికి కాస్త అర్థమైంది చంటిని శ్రావణి నిదానంగా అయినా మార్చగలదని. ఇంట్లో కూడా శ్రావణి అవసరం ఉన్నా లేకపోయినా చంటి గారు అది కావాలి ఇది కావాలంటూ వెనకే తిరిగేది. బుజ్జికి నెలల నిండి ఓ రోజు అర్ధరాత్రి పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. కృష్ణ చంటి వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చారు. బుజ్జి భయంగా కృష్ణ చేతిని పట్టుకుని, నాకు భయంగా ఉంది కృష్ణ, నాకేదైనా అయితే నువ్వు మన బంగారాన్ని బాగా చూసుకో, నాకు తెలుసు నువ్వు ప్రాణంలా చూసుకుంటావని అంటుంటే కృష్ణ కోపం బాధ కలగలిపిన స్వరంతో, బుజ్జోడా అలా అన్నావంటే నేనేం చేస్తానో తెలీదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ బుజ్జి నుదుటి మీద ముద్దు పెట్టుకుని, నీకు ఏం కాదురా, మన బంగారం నువ్వు ఇద్దరు క్షేమంగా నా దగ్గరకు వచ్చేస్తారు, నువ్వు ఇప్పుడు టెన్షన్ తెచ్చుకోకుండా కేవలం మన బంగారం కోసం మాత్రమే ఆలోచించి ధైర్యంగా ఉండాలి సరేనా అని తనకు నచ్చజెప్పే ధైర్యం చెప్పాడు కృష్ణ. బుజ్జి ఆపరేషన్ థియేటర్లోకి కృష్ణ కూడా రావాలని పట్టుబడడంతో ఇక తప్పక కృష్ణని కూడా లోపలికి రానిచ్చారు. బుజ్జికి ఈ టైంలో టెన్షన్ ఎక్కువ, ఎక్కడ అయితే ఫిట్స్ వచ్చి తన తల్లి బిడ్డలకు ప్రమాదమని కృష్ణ ఆమె పక్కనే ఉంటే ధైర్యం ఉంటుందని ఆలోచన చేశారు డాక్టర్స్ కూడా. కృష్ణ పైకి ఎంత ధైర్యంగా ఉన్నా లోపల టెన్షన్గా ఉంది, ఎక్కడ బుజ్జికి స్ట్రెస్ ఎక్కువై డెలివరీ టైంలో కాంప్లికేషన్ అవుతుందేమోనని. బుజ్జి నొప్పికి చిన్నగా మూలుగుతూ ఏడిస్తే ఎక్కడ లోపల బేబీకి ఏదైనా అయిపోతుందేమని ఓర్చుకుంటూ కన్నీళ్లు కంటి కొనలో నుండి దారగా కారిపోతుంటే కృష్ణ చేతిని గట్టిగా పట్టుకుని తన గుండెకి అదిమి పెట్టుకుంది. బుజ్జి బాధ కన్నీళ్లు చూసి కృష్ణ కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడు.
అప్పటి వరకు పడిన నరకయాతన ఫలితంగా పాప ఏడుపు వినపడగానే బుజ్జికి ఏదో ఆనందం, అనిర్వచనీయమైన భావం కలిగింది. కృష్ణకి పాప ఏడుపు వినపడగానే నవ్వుతూ బుజ్జి నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు ప్రేమగా. డాక్టర్ పావని కృష్ణకి ఒకసారి చూపించి నర్స్ చేతికి ఇచ్చి క్లీన్ చేసి తీసుకురమ్మని పంపించేసింది పాపని. బుజ్జికి అలసటతో అప్పటి వరకు భరించిన నొప్పికి శరీరం నీరసపడడంతో తనకు తెలియకుండానే నిద్రపోయింది. అందరూ పాప అచ్చు బుజ్జిలానే ఉంది అంటూ ఒకరి తర్వాత ఒకరు ఎత్తుకొని చూసి మురిసిపోయారు. బుజ్జిని రూమ్కి షిఫ్ట్ చేశారు. కృష్ణ పాపని తీసుకుని బుజ్జి పక్కన పడుకోబెట్టి మెల్లగా బుజ్జిని పైకి జరిపి కూర్చోబెట్టి పాపని తన ఒడిలో జాగ్రత్తగా పెట్టాడు. బుజ్జి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే సంతోషంగా పాపను మెల్లగా ఎత్తుకుని ముద్దు పెట్టి అమ్మతనాన్ని అనుభూతి పొందుతూ, కృష్ణ మన బంగారం ఎంత ముద్దుగా ఉందో చూడు అంటూ, అమ్మ నీ మనవరాలు వచ్చేసింది అంటూ సంబరంగా అందరికీ చెప్తూ చంటి వైపు చూసి నవ్వుతూ, బావా ఇకపై నాతో పాటు ఇది కూడా నీపై ఎక్కి ఆడుతుంది, తప్పించుకోలేవు అంది. చంటి నవ్వుతూ, నీకంటే పాపే నయమే, ఎలాగోలా హ్యాండిల్ చేయొచ్చు, నీ కోతి వేషాలు రాకపోతే అన్నాడు ఆట పట్టిస్తూ. బుజ్జి గుర్రుగా చూస్తూ, బావా నేను కోతి కాదు అంది. నేను అనలేదే, కోతి వేషాలు అన్నాను, నువ్వే ఒప్పుకున్నావు నువ్వు కోతివని అన్నాడు నవ్వుతూ. కృష్ణ చేతిలో ఉన్న పాప చేతులను తన చిన్ని చిన్ని చేతులను తీసుకుని ముద్దాడుతూ మురిసిపోయింది బుజ్జి. పాపకి అన్ని చెకప్లు చేయించి హెల్తీగా ఉంది అని కన్ఫర్మ్ చేసుకుని ఇంటికి తీసుకెళ్ళిపోయారు. 2 రోజుల తర్వాత. నెల రోజుల తర్వాత ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని బుజ్జికి లక్ష్మిని తోడుగా ఉండడానికి తీసుకుని సింగపూర్ వెళ్ళిపోయాడు కృష్ణ. చంటికి కూడా అదే మంచిదనిపించింది, సరే అని ఒప్పుకున్నాడు. ఈ గ్యాప్లో నిషా తన ప్లాన్ అమలు చేయడం స్టార్ట్ చేసింది, ఎవరికీ అనుమానం రాకుండా. అభి కూడా బుజ్జికి దూరంగా ఉన్నాడు కొన్ని రోజులుగా. అవేవి ఎవరు ఎందుకు ఏంటని ఆలోచించలేదు. సమస్య తీరింది అనుకున్నాడు కృష్ణ. కానీ అది తమ జీవితాలను కల్లోలం చేయడానికి తుఫాను వచ్చే ముందు ఉండే నిశ్శబ్దం అని గుర్తించలేకపోయారు. బుజ్జికి పాపతో కృష్ణ ప్రేమలో కాలం సంతోషంగా సాగిపోతుంది. సింగపూర్ వచ్చి అప్పటికే 2 నెలలైంది. అక్కడ పరిస్థితులు కూడా అలవాటు పడ్డారు. కృష్ణ ఆఫీస్కి వెళ్ళి రోజు నైట్ 8కి వచ్చేవాడు. ఆ రోజు 8 దాటినా రాలేదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. బుజ్జికి టెన్షన్ మొదలైంది. ఎప్పుడూ ఇలా జరగలేదని కృష్ణ పిఏకి కాల్ చేసింది బుజ్జి. అతను సార్ ఈరోజు ఈవినింగే ఆఫీస్ నుండి వెళ్ళిపోయాడని చెప్పాడు. దాంతో బుజ్జి భయం ఎక్కువైంది. ఏడుస్తూ పదే పదే కృష్ణకి ఫోన్ చేస్తూనే ఉంది. లక్ష్మి ఓదారుస్తూ, బుజ్జమ్మ కృష్ణబాబు ఏదైనా పని మీద బయటికి వెళ్ళారేమో, వచ్చేస్తాడులే భయపడకు అని ఎంత నచ్చజెప్పినా బుజ్జి ఏడుపు ఆగలేదు. బుజ్జి పాపని గుండెలకి హత్తుకొని తన భయానికి కారణం తలుచుకుంటూ ఉంది బుజ్జి. తనకు మార్నింగ్ కృష్ణ బాయ్ చెప్పి పాపకు కిస్ చేసి వెనక్కి తిరగబోతే పాప కృష్ణ చేతి వేలిని గట్టిగా పట్టుకుని ఏడుపు అందుకుంది.
అదెందుకో బుజ్జి మనసులో కూడా అలజడిగా అనిపించింది. కృష్ణ చేతిని పట్టుకుని ఈరోజు ఇంట్లోనే ఉండవా కృష్ణ అని రిక్వెస్ట్ చేసింది. కృష్ణ బుజ్జిని పాపతో పాటు కలిపి హగ్ చేసుకుని, ఎందుకురా టెన్షన్ పడతావు, పాపకు నేను బయటికి వెళ్ళిపోతున్నానని ఏడ్చింది, దానికే భయపడతావా, నాకు కూడా ఉండాలని ఉంది, నా బంగారంతో టైం స్పెండ్ చేయాలని, కానీ ఈరోజు అర్జెంట్ మీటింగ్ ఉంది బుజ్జోడా, ప్రాజెక్ట్ ఫైనల్ చేయాలి, ప్లీజ్ అర్థం చేసుకోరా అంటూ రిక్వెస్ట్ చేయడంతో ఇక తప్పక సరే అని ఒప్పుకుంది. కానీ బుజ్జి మనసులో మాత్రం ఏదో ఆందోళన. కృష్ణ తనకు 2 అడుగుల దూరం జరగగానే తన నుండి దూరం అయిపోతున్న భావం కలిగింది. దానికి తోడు పాప కృష్ణ దగ్గర ఉన్నప్పుడు నవ్వుతూ ఉన్నది. కాస్త కృష్ణ దూరం జరగగానే ఏడుపు స్టార్ట్ చేసేసింది. దాంతో టెన్షన్ పెరిగిన కృష్ణని ఎక్కువ ప్రెజర్ చేయకూడదని సైలెంట్గా బాయ్ చెప్పేసింది. అలా చూస్తూ చూస్తూ హాల్లోని సోఫాలో పాపను పడుకోబెట్టి తన పక్కన కూర్చొని ఏడుస్తూ ట్యాబ్లెట్ల వల్ల నిద్రపోయింది బుజ్జి. లక్ష్మి పాపను ఉయ్యాల్లో పడుకోబెట్టి బుజ్జిని కదిలిస్తే లేచి మళ్ళీ టెన్షన్ పడుతుందని పాప దగ్గర ఉంటుంది. అర్ధరాత్రి వస్తాడు కృష్ణ ఇంటికి. తన దగ్గర ఉన్న కీతో లోపలికి వచ్చిన కృష్ణకి బుజ్జి సోఫాలో కూర్చుని నిద్రపోతూ కనపడగానే అసహనంగా బుజ్జినే చూస్తూ దగ్గరకు వస్తాడు కృష్ణ లేపడానికి. అంతలో లక్ష్మి వచ్చి, కృష్ణబాబు లేపకండి, బుజ్జమ్మ మీరు రాలేదని చాలా భయపడ్డాది, మళ్ళీ ముందులా అయిపోతుంటే ట్యాబ్లెట్స్ వేశాను అంది బాధగా. అప్పుడు గమనించాడు కృష్ణ బుజ్జి ఫేస్ని బాగా ఏడవడం వల్ల మొహమంతా పీక్కపోయి కన్నీటి చారలతో వాడిపోయింది. బుజ్జిని అలా చూడగానే కృష్ణ మనసులో బాధతో ఒక క్షణం విలవిల్లాడింది. అంతలోనే ఏదో గుర్తొచ్చి కోపంగా మారిపోయి విసురుగా తన రూమ్కి వెళ్ళిపోయాడు. లక్ష్మికి విచిత్రంగా అనిపించింది కృష్ణ ప్రవర్తన. ఎప్పుడూ బుజ్జికి చిన్న బాధ కలిగినా తట్టుకోలేక ఉక్కిరిబిక్కిరి అయిపోయేవాడు. ఇప్పుడు బుజ్జి పరిస్థితి చూసి కూడా పట్టనట్టు కోపంగా వెళ్ళిపోవడం ఎందుకో బాధగా అనిపించింది లక్ష్మికి. ఇక తప్పక బుజ్జిని లేపింది లక్ష్మి. బుజ్జి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి, కృష్ణ వచ్చాడక్క అంది కంగారుగా. హా వచ్చాడు బుజ్జమ్మ, ఎందుకో కృష్ణ బాబు మామూలుగా లేడు, వెళ్ళి చూడండి, పాపని నేను చూసుకుంటానంది. కృష్ణ వచ్చాడని సంతోషంగా లక్ష్మి చెప్పింది. ఏది బుజ్జి బుర్రలో ఎక్కలేదు. పరుగున కృష్ణ కోసం రూమ్లోకి వెళ్ళింది. కృష్ణ ఫ్రెష్ అయ్యి అప్పుడే పడుకోబోతుంటే బుజ్జి కృష్ణ అంటూ తనని చేరి మొహాన్ని చేతుల్లోకి తీసుకుని ముద్దులు పెడుతూ నీకేం కాలేదు కదా అంటూ ఏడుస్తూ హత్తుకుంది. బుజ్జికి దూరంగా జరిగి, బాగానే ఉన్నాను, నువ్వు అనవసరంగా సీన్ క్రియేట్ చేయకు, వెళ్ళి పడుకో అన్నాడు ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా. కృష్ణ మాటలకి బుజ్జి మనసు చివుక్కుమంది. కానీ ఏదో అలసటతో అన్నాడు అనుకుని నవ్వుతూ, కృష్ణ భోజనం చేయవా అంది. చిరాగ్గా ఫేస్ పెట్టి, ఈ టైంలో ఎవడైనా తింటాడా అన్నాడు. బుజ్జికి కృష్ణ తీరు అయోమయంగా ఉన్నా పోని పాలు తీసుకుని వచ్చేదా అంది. అవసరం లేదు, నువ్వు వెళ్తే నేను పడుకుంటాను అన్నాడు కోపంగా. బుజ్జి మనసు బాధపడినా కనపడనీయకుండా నవ్వుతూ, సరే అలసిపోయినట్టున్నావు పడుకో అని వెళ్ళిపోయింది.
కృష్ణ పడుకున్నాడన్న మాటే కానీ ఏవో ఆలోచనలు తనకు కోపం, చిరాకు, బాధతో నిద్ర కరువైంది. మార్నింగ్ కృష్ణని ఏమైందో అడగాలనుకుని కాఫీ తీసుకుని కృష్ణ గదిలోకి వెళ్ళింది బుజ్జి. గదిలో కృష్ణ లేకపోవడంతో స్నానం చేస్తున్నాడా అనుకుని చూసింది. కానీ వాష్రూమ్ డోర్ తీసే ఉంది. కృష్ణ లేడు. ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళాడు? నైట్ కూడా అంత లేట్ అయింది కదా అనుకుంటూ ఫోన్ చేస్తే తెలుస్తుంది అనుకుని చేసింది. కానీ సేమ్ ఆన్సర్, స్విచ్ ఆఫ్ అని. బుజ్జికి ఏం అర్థం కాకుండా ఉంది. ఆ రోజు నుంచి మొదలు కృష్ణ బుజ్జితో అంటీ ముట్టనట్టు ఉన్నాడు. కోపం, చిరాకు చూపించడం, ఇంటికి ఏ టైంకి వస్తాడో ఏ టైంలో వెళ్తాడో కూడా అర్థం కాకుండా ఉంది. అప్పటికి కృష్ణ బిహేవియర్లో మార్పు వచ్చి దగ్గర దగ్గరగా 15 రోజులైంది. ఇక ఓపిక నశించి కృష్ణని నిలదీసింది బుజ్జి. కృష్ణ, అసలు నీ ప్రాబ్లం ఏంటి? ఎందుకు ఇలా విచిత్రంగా బిహేవ్ చేస్తున్నావు? నేను ఏ తప్పు చేశానని ఇలా చేస్తున్నావు అంది గట్టిగా. కృష్ణ కోపంగా బుజ్జి భుజాల దగ్గర పట్టుకొని, ఏంటి ఏమీ తెలియనట్టు అడుగుతున్నావు? చేసేదంతా చేసి నంగనాచిలా ఏ నాకు తెలియదనుకున్నావా? నువ్వేం చేసినా అన్నాడు. బుజ్జికి కృష్ణ గట్టిగా పట్టుకోవడంతో పెయిన్ వచ్చి కన్నీళ్లు వచ్చాయి. అంతకంటే ఎక్కువ బాధ కలిగించే మాట అనగానే, నేనంత తప్పు ఏం చేశాను కృష్ణ అంది అయోమయంగా. బుజ్జిని విసురుగా పక్కకి నెట్టాడు. పడబోయి నిలదొక్కుంది బుజ్జి. తన వైపు వేలు చూపించి, చూడు, నువ్వేం చేసావనేది నీకు తెలుసు, నాతో ఆ చండాలాన్ని చెప్పించాలని చూడకు. నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది. ఇంకెప్పుడు నా గదిలోకి కానీ నా ఎదురుగా కానీ రావద్దు, పో ఇక్కడి నుంచి అని అరిచాడు. కృష్ణ అంత గట్టిగా అరవడంతో ఉలిక్కిపడి భయం, బాధ నిండిన కళ్ళతో అసహాయంగా అసహాయంగా చూస్తూ ఏడుస్తూ బయటకు వచ్చేసింది బుజ్జి. తన రూమ్లోకి వెళ్ళి వెక్కి వెక్కి ఏడుస్తూ పాపని హత్తుకొని, బంగారం నాకు భయంగా ఉందిరా, మీ డాడీ ఏదేదో అంటున్నాడు, నాకేం తెలియదురా, నేనే తప్పు చేయలేదు, కానీ ఎందుకు అంటున్నాడో తెలియదు బంగారం, నిన్ను కూడా దూరం పెడతారేమోరా, సారీ బంగారం, నేనేదో చేసే ఉంటాను తెలియకుండా, అందుకే ఎప్పుడు ఏమీ అనని మీ డాడీ నన్ను ఇలా అన్నాడు, నా వల్లే నీకు కూడా కష్టాలు అంటూ వెక్కుతూ అలాగే ఉండిపోయింది. ఆ మాటలను గది గుమ్మం దగ్గర నిలబడి ఉన్న లక్ష్మి బాధగా చూసి బుజ్జి పడిపోవడంతో గబగబా ట్యాబ్లెట్స్ తెచ్చివేసింది. ఆ మాటల్ని కృష్ణ కూడా విన్నాడు. కానీ అతనిలో ఏ భావం కనబడలేదు. కానీ ఆ రోజు నుంచి ప్రతిరోజు నైట్ బుజ్జి నిద్రపోయాక ఆ గదిలోకి వెళ్ళి బుజ్జిని పాపని తనివి తీరా చూసుకుని వచ్చేసేవాడు కృష్ణ. ఆ రోజు నుంచి బుజ్జి కృష్ణ ముందుకు రాలేదు. కానీ అతని ఇంటికి వచ్చే వరకు చూస్తూనే ఉండేది. పొరపాటున ఎదురుపడినా ఏదో ఒక వంకతో తిట్టేవాడు కృష్ణ. ఒకరోజు చిన్న చిన్న గాయాలకు కట్లతో కృష్ణతో పాటు వచ్చింది నిషా. కృష్ణ లక్ష్మిని పిలిచి, తను నాకు బాగా కావాల్సిన మనిషి, తనకు ఏ లోటు రాకుండా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకో అని చెప్పాడు. నిషా వైపు అనుమానంగా చూస్తూ సరే బాబు అంది లక్ష్మి అయిష్టంగానే. కృష్ణ నిషా వైపు చూసి, నీకిక్కడ నీకు నచ్చినట్టే ఉండు, నీకేం కావాలన్నా లక్ష్మిని అడుగు, వెళ్ళి రెస్ట్ తీసుకో అంటూ లక్ష్మి తనని నా గది పక్కనున్న గెస్ట్ రూమ్లోకి తీసుకెళ్ళు, ఏం కావాలో చూడు అంటూ అక్కడే నిలబడి చూస్తున్న బుజ్జిని పట్టించుకోకుండా తన రూమ్కి వెళ్ళిపోయాడు కృష్ణ.
బుజ్జికి కృష్ణ నిషాని తీసుకురావడం అసలు ఏం జరుగుతుందో మా జీవితంలో అని బాధతో కన్నీళ్లు వస్తుంటే లోపలికి వెళ్ళిపోయింది. నిషా బుజ్జిని కావాలని మాటలతో చేతలతో ఇబ్బంది పెట్టి కృష్ణకి లేనిపోనివి చెప్తూ వారి మధ్య దూరాన్ని మరింత పెంచింది. కృష్ణతో కావాలనే బుజ్జి చూసేటప్పుడు మీద పడుతూ క్లోజ్గా మూవ్ అయ్యేది. కృష్ణ కూడా అలాగే బిహేవ్ చేసేవాడు. బుజ్జికి ప్రతిరోజు నరకంగా ఉన్నా కూడా బయటకు చెప్పకుండా తన వాళ్ళు ఫోన్ చేస్తే సంతోషంగా ఉన్నట్టు మాట్లాడేది. అనుమానం రాకుండా చంటికి కూడా తెలియనీలేదు. బుజ్జి బాధ చూడలేక లక్ష్మి ఫోన్ చేసి చెప్పే బుజ్జమ్మ అమ్మ వాళ్ళకి నిన్నిక్కడి నుండి తీసుకెళ్ళమని, నువ్వు చెప్పకపోతే నేనే చెప్పేస్తానని ఎన్నిసార్లు బ్రతిమలాడినా బుజ్జి ససేమిరా ఒప్పుకునేదే కాదు. నా కృష్ణ ఎప్పుడు తప్పు చేయడు, నేనే తెలియక ఏదో చేసుంటాను. ఇప్పుడు ఇక్కడ విషయం అమ్మ వాళ్ళకి చెప్తే అందరూ నా కృష్ణాని తప్పు చేశారని నిందిస్తారు. నా కృష్ణాని ఎవరైనా తక్కువ చేసి చూస్తే నేను భరించలేను అంటూ, అక్క నువ్వు ఈ విషయం వాళ్ళతో చెప్తే నా మీద ఒట్టే అంటూ లక్ష్మిని చెప్పనీయకుండా చేసేసింది. కానీ లక్ష్మి బుజ్జి బాధను చూడలేక చంటికి చెప్పేసింది. తన గతాన్ని తలుచుకుంటూ ఉన్న బుజ్జికి పాప ఏడుపుతో గతం నుండి బయటికి వచ్చి పాపను తీసుకుని పాలు పట్టింది. కృష్ణ కూడా ఫోన్ రావడంతో గతం నుండి బయటకు వచ్చి ఫోన్ చూస్తే తన ఫ్రెండ్ డాక్టర్ విజయ్ ఆ కాల్ కోసమే వెయిట్ చేస్తూ ఉంటాడు. కృష్ణ వెంటనే లిఫ్ట్ చేసి చెప్పరా ఏమైంది అన్నాడు. అతను చెప్పింది వింటూ పిడికిళ్ళు బిగించాడు కృష్ణ. నేను ఉదయాన్నే వస్తున్నా, పూర్తి డీటెయిల్స్ తెలుసుకో, తనని కూడా తీసుకొస్తా అన్నాడు గంభీరంగా. ఫోన్ కట్ చేసి గది బయటకు వచ్చిన కృష్ణకి నిషా లక్ష్మితో పాలు తీసుకురమ్మని చెప్పడం విని నిషా లోపలికి వెళ్ళగానే కిందికి వచ్చి వాటర్ తాగి లక్ష్మి తీసుకెళ్ళిపోయిన పాలు చూసి ఏం తెలియనట్టు ఎవరికి లక్ష్మి పాలు అని అడిగాడు. ఆ నిషా అడిగింది బాబు, తనకే అంది అదోలా ఫేస్ పెట్టి. ఓ అవునా, సరే నాకు కూడా ఒక గ్లాస్ తీసుకురా, తనకు నేను ఇచ్చేసి వస్తాలే ఆలోపు అన్నాడు. ఆ మాటకి లక్ష్మి గుడ్లు మిటకరించి చూసి, నువ్వు ఆవిడికి ఇవ్వడం ఏంటి బాబు, మీరు ఇవి తాగుతూ ఉండండి, నేను ఇంకో గ్లాసులో తీసుకెళ్ళి వెళ్తాలే అంది. కృష్ణ నిషాకి సేవలు చేయడం ఏంటని. పర్లేదులే లక్ష్మి, తను మన అతిథి, ఆ మాత్రం మర్యాద ఇవ్వకపోతే ఎలా, ఇటివ్వు అంటూ తీసుకుని వెళ్ళిపోయాడు. లక్ష్మి చిరాకు పడుతూ కిచెన్లోకి వెళ్ళింది. పాలల్లో తన జేబులో ఉన్న ట్యాబ్లెట్ వేసి స్పూన్తో కలిపి తీసుకెళ్లి నిషాకిస్తూ, నిషా ఇదిగో పాలు తాగు అన్నాడు. నిషా ఇంతింత కళ్ళు వేసుకుని, ఏంటి కృష్ణ నువ్వు నా కోసం పాలు తీసుకొచ్చావు, ఆ సర్వెంట్ ఏమైంది, దానికి ఎంత కొవ్వు కాకపోతే నీ చేత పంపించింది అంటూ లక్ష్మిని నోటికొచ్చిన బూతులు తిట్టిపోసింది. కృష్ణ, నిషా రిలాక్స్, ఎందుకు ఆమెని అంటావు, తను నాకేమీ చెప్పలేదు, నేనే వస్తూ తీసుకొచ్చా అంతే, నాతో కాసేపు మాట్లాడదామని అన్నాడు. ఓ అవునా, సరే ఈరోజు చాలా స్పెషల్, నువ్వు మొదటిసారి నా కోసం తెచ్చావు అంటూ లోపల ఏదన్నా తేడా ఉందా అనుకుంటూ కృష్ణ మొహం అమాయకంగా ఉండడం చూసి చచ అనవసరంగా నా కృష్ణను అనుమానిస్తున్నా అనుకుని గటగటా తాగేసింది. కృష్ణ నిషాతో ఆ మాట ఈ మాట చెప్తుంటే నిషాకి నిద్ర ముంచుకొచ్చింది. కానీ కృష్ణ కోసం బలవంతంగా ఆపుకుంటుంది. నిషా అవస్థ చూసి, ఇక పడుకో నిషా, నీకు నిద్ర వస్తున్నట్టుంది, గుడ్ నైట్ అన్నాడు. కృష్ణని ఇంకాసేపు ఇక్కడే ఉంటామని చెప్పాలని ఉన్నా తనకు పట్టరాని నిద్ర ముంచుకొస్తుంటే ఆపుకోలేక అయిష్టంగానే సరే కృష్ణ గుడ్ నైట్ అని పంపించింది.
కృష్ణ కిందికొచ్చి లక్ష్మి దగ్గర పాలు తీసుకుని లక్ష్మి వైపు చూసి, లక్ష్మి, ఇకపై నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి బుజ్జి విషయంలో. ఎందుకు అనేది తర్వాత చెప్తాను. అలాగే పాపను కూడా వదలకు అన్నాడు. ఆ మాట చెప్పేటప్పుడు కృష్ణ మొహంలో కోపం స్పష్టంగా కనపడింది. కృష్ణ కోపం చూసి లక్ష్మి సైలెంట్గా సరే అని తల ఊపింది. నువ్వు నీ గదికి వెళ్ళు లక్ష్మి, బుజ్జి దగ్గర నేనుంటాను అన్నాడు. లక్ష్మి వెళ్ళిపోయింది సైలెంట్గా. కృష్ణ బుజ్జి దగ్గరకు వచ్చేసరికి పాపతో కబుర్లు చెప్తుంది బుజ్జి. దానికి అర్థం కాకపోయినా నవ్వుతూ కేరింతలు కొడుతుంది స్వీటీ పాప. కృష్ణ చాలా రోజుల తర్వాత అది ఆ టైంలో రావడం బుజ్జికి ఆశ్చర్యంగా ఆనందంగా ఉంది. పైకి ఏమనకపోయినా బుజ్జి మనసులో ఏముందో ఈజీగా కృష్ణకి అర్థమైంది. మరి కృష్ణ ప్రవర్తనకి కారణం ఏమిటి అని కృష్ణ మాటల్లోనే తెలుసుకుందాం తర్వాయి భాగంలో. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.